నీ రాజు వచ్చుచుండె సీయోను కుమారి సంతోషించు, యెరూషలేము కుమారి ఉల్లాసించు. నీదు రాజు నీతితో దోషమేమియు లేకయే పాపరహితుడు ప్రభు వచ్చుచుండే, పాపరహితుడు ప్రభు వచ్చుచుండే. ఇదిగో నీ రాజు వచ్చుచుండె సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. రక్షణ గలవాడుగా అక్షయుండగు యేసుడు ఇచ్చతోడ యెరూషలేం వచ్చుచుండే, ఇచ్చతోడ యెరూషలేం వచ్చుచుండే. ఇదిగో నీ రాజు వచ్చుచుండె సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. సాత్వికుండు ఈ భువిన్ అత్యంత మగు ప్రేమతో నిత్యరాజు నరులకై వచ్చుచుండే, నిత్యరాజు నరులకై వచ్చుచుండే. ఇదిగో నీ రాజు వచ్చుచుండె సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. దీనపరుడు నీ ప్రభు ఘనత కలిగిన దేవుడు ప్రణమియ పాపులకై వచ్చుచుండే, ప్రణమియ పాపులకై వచ్చుచుండే. ఇదిగో నీ రాజు వచ్చుచుండె సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. ఇలను గాడిద నెక్కియే బాలుర స్తోత్రములతో బలుడగు నీ ప్రభు వచ్చుచుండే, బలుడగు నీ ప్రభు వచ్చుచుండే. ఇదిగో నీ రాజు వచ్చుచుండె సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. దావీదు కుమారుడు దేవుడు పాపులకు జయగీతములతో వచ్చుచుండే, జయగీతములతో వచ్చుచుండే. ఇదిగో నీ రాజు వచ్చుచుండె సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. యేసుని ప్రేమించుచు హోసన్నా పాడేదము, యేసుని ప్రేమించుచు హోసన్నా పాడేదము. యేసుడిలా వచ్చుచుండే హల్లెలూయా, యేసుడిలా వచ్చుచుండే హల్లెలూయా. ఇదిగో నీ రాజు వచ్చుచుండె, సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు.